మేము స్థానిక తెలుగుదేశం లీడర్లు కొంతమంది గౌరవ మాజీ ఆర్థిక శాఖ మంత్రి వర్యులు బుగ్గన సార్ మీద కొన్ని ఎటువంటి ఆధారాలు లేని ఆరోపణలు, చౌకబారు విమర్శలు, అర్థం పర్థం లేని మాటలు మాట్లాడడం జరిగింది. మనం ఎవరి గురించి మాట్లాడుతున్నాం, ఏ స్థాయి వ్యక్తి గురించి మాట్లాడుతున్నాం, ఎంత అభివృద్ధి చేసినటువంటి వ్యక్తి గురించి మాట్లాడుతున్నాం. వాళ్ళ ఫ్యామిలీ ఒక వంద సంవత్సరాల నుంచి ఉమ్మడి కర్నూలు జిల్లాలో వ్యాపారాల్లో ఎటువంటి అవినీతి లేకుండా ట్యాక్స్ గవర్నమెంట్కి ప్రతి రూపాయి కడుతూ హానెస్ట్గా వ్యాపారం చేస్తున్న వ్యక్తి, రాజకీయాల్లోకి వచ్చి సర్వీస్ చేయాలనుకున్న వ్యక్తి, అనునిత్యం డోన్ ప్రజలకు మనకు అధికారం ఇచ్చినారు, రెండుసార్లు ఎమ్మెల్యేగా ఈ సీట్లో కూర్చోబెట్టినారని చెప్పేసి ఆయన భావించి ఇక్కడ విద్యార్థిని విద్యార్థులకు ఎటువంటి ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ కావాలా, ఇక్కడ ప్రజలకు ఆరోగ్య అవసరాలకు ఎటువంటి హాస్పిటల్ కావాలా, ఇక్కడ ప్రజలు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా సురక్షిత సురక్షితంగా వాళ్ళ వాళ్ళ ప్రాంతాలకు చేరాలని చెప్పేసి ఏడు వందల కోట్లతో రోడ్లు వేయాలా, లేదా ఈ ప్రాంతాల విద్యార్థిని విద్యార్థులు స్విమ్మింగ్ నేర్చుకోవాలా, లేదా ఆటల్లో వాళ్ళు సిటీలో ఉన్న పిల్లలకి ఈక్వల్గా ఆటలాడుకోవాలా, ఉన్నత స్థాయికి వెళ్ళాలా, ఇవన్నీ ఇట్లా తపన పడిన వ్యక్తి ఆయన. అవినీతి ఆరోపణల గురించి మీరు మాట్లాడుతున్నారు. నిజంగా అవినీతి ఆరోపణలు చేయడానికి స్కోపే లేదు. ఎందుకంటే గతంలో వైఎస్ఆర్సీపీ పార్టీలో ఇప్పుడున్న మీ తెలుగుదేశం లీడర్లు కొంతమంది ఇక్కడ ఉన్నారు, కొంతమంది కాంట్రాక్టర్లు ఉన్నారు, వాళ్ళు వర్కులు చేసినారు. నిజంగా వాళ్ళు ఎంత ఇచ్చినారు సార్కు చెప్పమని చెప్పండి, దేంట్లో ఇచ్చినారు చెప్పమని చెప్పండి. ఆ కాంట్రాక్టర్ బాధపడుతున్నారు, ఏమని, సార్ చెప్పిన మోడలు, సార్ చెప్పినటువంటి క్వాలిటీ కట్టాలంటే చాలా తక్కువ మిగులుతుంది దాంట్లో. మరి ఆయన అంతగా ఇబ్బంది పడుతున్నటువంటి కాంట్రాక్టర్స్ ఇప్పుడు మీ దగ్గరనే ఉన్నారు కదా, నిజంగా అవినీతి ఆరోపణలు చేస్తే వాళ్ళని చేయమని చెప్పండి, ఎంత ఇచ్చినారు, ఎక్కడ ఇచ్చినారు చెప్పమని చెప్పండి. ఎటువంటి ఆధారాలు లేకుండా అవాస్తవాలు మాట్లాడుతూ మీరు బురద పూసుకొని ఆయనకు బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు. ఇది మంచి సంస్కృతి కాదు. విఘ్నులైనటువంటి డోన్ ప్రజలు అన్నీ గమనిస్తున్నారు. రాబో రోజుల్లో మీకు ఖచ్చితంగా బుద్ధి చెప్తారు, దీంట్లో ఎటువంటి సందేహం లేదు. మరొక్కసారి బుగ్గన సార్ మీద అవినీతి ఆరోపణలు దయచేసి చేయొద్దు. ఏదైనా ఆరోపణలు చేసే ముందు మీ దగ్గర ఎటువంటి ఆధారాలు ఏమైనా ఉంటే దాన్ని తీసుకొని మాట్లాడితే బాగుంటుంది. అంతేగాని ఎటువంటి ఆధారాలు లేకుండా ఇష్టం వచ్చినట్లు మాట్లాడడం ఇది మంచి సంస్కృతి కాదు. డోన్లో అటువంటి చెడు సంస్కృతి గతంలో లేదు, కొత్త సంస్కృతి మీరు తీసుకొస్తున్నారు, ఇది మంచి పద్ధతి కాదని చెప్పేసి తెలియజేస్తూ, డోన్లో బుగ్గన సార్ ఎట్లయితే గతంలో మూడు వేల మూడు వందల కోట్ల రూపాయలతో అన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసినాడు, దాంట్లో పోటీ పడదాం. మీకు మేము కౌన్సిల్లో ఉన్నాము, అన్ని సహాయ సహకారాలు అందిస్తున్నాము, మీరు అభివృద్ధి చేసే అభివృద్ధిలో అన్నింటిలో మేము సహకరిస్తున్నాము. కాబట్టి అభివృద్ధిలో బుగ్గన సార్తో పోటీ పడి రాబో రోజుల్లో డోన్ను మరింత అభివృద్ధి చేస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుతున్నాను. Thank you.
సమావేశం ఏర్పాటు చేయడానికి కారణము ఒక తెలుగుదేశం లీడర్ మరి రమణ అనే వ్యక్తి అనవసరమైన వ్యాఖ్యలు, సంబంధం లేని మాటలు మాట్లాడడం వల్ల పెట్టాల్సిన పరిస్థితి వచ్చింది. అతను మొన్న వాళ్ళ ఒక పెళ్లి జరిగింది వాళ్ళ ఇంట్లో. ఆ పెళ్లిలో మన ఆర్థిక శాఖ మన ఆర్థిక ఆర్థిక మాజీ శాఖ మంత్రిని బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారిని పిలవడం జరిగింది. దానికి అతని కుమారుడు అటెండ్ కావడం జరిగింది. దీని వలన అక్కడ వాళ్ళ లీడర్ల దగ్గర వాళ్ళకి చాలా ఇబ్బంది జరుగుతుంది. పక్కన పెట్టినాడు, పార్టీలోనే పూర్తి ప్రాధాన్యత లేకుండా పక్కన పెట్టి పెట్టినాడు అనే ఉద్దేశంతో అతను మళ్ళీ కోట్ల కుటుంబం దగ్గర అతని ఉనికిని చాటుకోవడం ఎలా, ఏ విధంగా అయితే నేను ఉనికిని చాటుకుంటా అనే అనే ఉద్దేశంతో ఈరోజు ప్రెస్ మీట్ ఇచ్చి ఏదో లిక్కర్ స్కామ్ గురించి అని ఇంకో దాని గురించి అనేది అని చెప్తూ ఉన్నాడు. ఒకవేళ నీది నువ్వు అక్కడ పని చేసుకోవాలనుకుంటే నువ్వు ఒక డెవలప్మెంట్ చేపించి ఒక చెప్పి వాళ్ళకి చెప్పి వాళ్ళతో చేపించి మెప్పు పొందు, కానీ ఇట్లా ఇట్లా ఒక దగ్గర మెప్పు మెప్పు పొందడానికి అనవసరం వ్యాఖ్యలు చేయొద్దు రమణ గారు. మీరు మీరు బుగ్గన గురించి మాట్లాడే అర్హత మీకు లేదు. మీ దగ్గర గవర్నమెంట్ ఉంది, మీ దగ్గర ఎమ్మెల్యే ఉన్నాడు, మినిస్టర్లు ఉన్నారు, సీఎం గారు ఉన్నారు. పెట్టి ఎంక్వైరీ పెట్టించుకోండి. దాని గురించి ప్రెస్ స్టేట్మెంట్లు ఇస్తే ఏమవుతుంది? ఒకసారి చేసి నిరూపించుకోండి. ఇప్పుడు డోన్లో లిక్కర్ స్కామ్ అంటారు, లిక్కర్ స్కామ్ల గురించి చెప్పండి. డోన్లో ఏం లిక్కర్ స్కామ్లు జరిగినా, ఎవరు ఏం చేస్తున్నారు, ఏం కదా లిక్కర్ స్కామ్లు చూసుకోండి, మీకే తెలుస్తుంది. దాని గురించి లిక్కర్ స్కామ్ గురించి మాట్లాడాల్సిన అవసరం ఏముంది మీకు? చూడండి, మీరు ఇంకొక వ్యక్తి యూట్యూబ్లో మాట్లాడతాడు. అతను గత వైసీపీ గవర్నమెంట్లో బుగ్గన రాజనాథ్ రెడ్డి ఇంటి దగ్గరికి బేతంచెర్లకి వెళ్ళి కాళ్ళు పట్టుకొని నేను బతకలేకుంటున్నాను, నా పరిస్థితి బాగలేదు, ఇదే నాకు ఈ కోట్ల కుటుంబం నాకు అన్యాయం చేసింది, నాకు చాలా ఇబ్బంది పెట్టారు, నన్ను కోట్ల కుటుంబంలోని కొన్ని పేర్లు కోట్ల కుటుంబం పేర్లు చెప్పి కూడా బుగ్గన రాజనాథ్ రెడ్డిని ప్రాధేయపడి కాళ్ళు పట్టుకొని బ్రతిమాలి నేను పని చేసుకుంటానన్నా, నేను పని చేసుకోకూడదు, నేను బతకలేనని చెప్పి ఇంటికి పోయి రాజీ పడొచ్చిన వ్యక్తి అతను. అతను ఈరోజు యూట్యూబ్లో ఇష్టం వచ్చిన మాట్లాడతాడు. అంటే ఆ రోజు అవసరం ఉందని చెప్పి వాట్సాప్ కాల్లో ఆ రోజు అవసరం ఉందని చెప్పేసి కోట్ల కుటుంబాన్ని బుగ్గన రాజ రాజనాథ్ రెడ్డి ఇంటి దగ్గర పోయి ఇంట్లో సింగిల్ పర్సన్లు పోయి వాళ్ళ గురించి ఏమేమో చెప్పి వచ్చినాడు. అది రాజనాథ్ రెడ్డి గారికి దశరథరామిరెడ్డి గారికి ఇద్దరికి తెలుస్తుంది, కానీ వేరే వాళ్ళకు తెలియదు. దాంట్లో మాకేదో కొంత తెలుసు. ఈరోజు అక్కడ మెప్పు పొందాలనే ఉద్దేశంతో బుగ్గన రాజనాథ్ రెడ్డి గురించి మాట్లాడుతున్నాడు ఇతను. మీరు అలా చేయొద్దండి, ఒకే పక్క ఉండి రాజకీయం అనేది రాజకీయాలు రాజకీయంగా చేయండి. మీరు మా ఎమ్మెల్యేని మా మినిస్టర్ని విమర్శిస్తున్నారు, మేము కూడా అన్ని విమర్శించాలన్న పరిస్థితి వస్తుంది. నెక్స్ట్ ఎవరి పని వాళ్ళు చేసుకొని రాజకీయం హుందాగా చేస్తే బాగుంటుంది. ఈ హుందాతనం లాస్ట్ ఐదేళ్ళలో డోన్లో ఒక హుందాగా నడిచినాయి రాజకీయాలు. ఈ ఐదేళ్ళు కూడా అట్లే చేయండి, డెవలప్మెంట్లో పోటీ పడండి, అభివృద్ధి చేయండి. ఇది ఎప్పుడే కానీ మన నోరుంది కదా అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడొద్దండి. జాగ్రత్త, ఖబర్దార్.
సమావేశానికి చేసినటువంటి ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియాకు మరియు వైఎస్ఆర్సీపీ నాయకులకు, కౌన్సిలర్లకు అందరికి కూడా నమస్కారాలు. నిన్నటి దాంట్లో ఈ తెలుగుదేశం పార్టీలో నేను ప్రముఖమని భావిస్తూ తిరుగుతున్నటువంటి ఒక వ్యక్తి మర్రి రమణ ఏదో మాట్లాడడం జరిగింది. ఆయన విషయంలో గమనిస్తే ఆయనకి ఎప్పుడు మతికొస్తుంటే ఏదో రాత్రి కలవడుతుంటుంది, పొద్దున ఏదో మాట్లాడుతుంటాడు. ఇంతకుముందు కూడా గతంలో కూడా ఓ రోజు ఏమనే అబ్బిరెడ్డిపల్లి దగ్గర బోట్లు వచ్చినాయి, బోట్లు అమ్ముకున్నారు అని చెప్పి మాట్లాడా. ఏమన్నా మతి ఉందే, మతి భ్రమించిందే, ముందు అర్థం చేసుకోవాలా. అసలు అబ్బిరెడ్డిపల్లిలో పనులు పూర్తులు కాలేదే, దాన్ని ఎప్పుడెప్పుడు ఓపెన్ చేస్తారని మేము చూస్తుంటే ఆయన అప్పుడే బోట్లు తీసుకొచ్చా, బోట్లు అమ్మినారు మంత్రి అని చెప్పి మాట్లాడతాడు, నిరూపించుకోలేకపోయా. మళ్ళీ ఏమనంటే గిన పట్టణంలో జరిగిన అభివృద్ధి పనులలో అవకతవకలు జరిగినాయి అని అంటాడు. ఈ కమిషనర్ కూడా ఇప్పుడు నీకున్న కమిషనర్ నీకు తెలిసిన ఆయనే కాబట్టి నువ్వు తెలుసుకో first what is the rule procedure of completion of work. ఒక వర్క్ అనేది ఏ విధంగా వస్తుంది, ఏ విధంగా పూర్తవుతుంది, ఏ విధంగా బిల్లింగ్ జరుగుతుంది తెలుసుకో రూల్స్. ఒక వర్క్ ఇన్స్పెక్టర్, ఒక ఏఈ, ఒక డిఈ, ఒక ఈఈ, ఒక ఎస్సీ, తర్వాత క్వాలిటీ కంట్రోలు, వీళ్ళందరి పర్యవేక్షణలో పనులు జరుగుతాయి. ఎప్పుడైనా సరే ఒక బిల్ చేయాలంటే మళ్ళీ A E, D E, E E, J O, commissioner, pre audit, next pay and accounts, తర్వాత గ్రీన్ ఛానల్ పై పేమెంట్స్ జరుగుతాయి. ఇన్ని రూల్స్ ఇన్ని రకాలుగా ఉన్నప్పుడు నువ్వు మంత్రి అవినీతి చేసినాడని అది మాట్లాడడం నీ తెలివి తక్కువతనానికి నిదర్శనం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. ఏదైనా సరే ఒక సింహం పోతా ఉంటే కుక్కలు మొరిగినట్లు మరుగుతూ ఉన్నారు, దానివల్ల సింహానికి హుందాతనం ఎక్కడా తగ్గదని గుర్తుపెట్టుకోవాలని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాము. అదేవిధంగా మీరు ఆకాశం వైపు చూపి ఉమ్మాలని చూస్తే అది మీ మొహం మీదే పడుతుందని చెప్పి ఇది తెలుసుకోవాలని చెప్పి చెప్తున్నాము. ఇంకొక బచ్చ ఎలక్షన్లో లేనప్పుడు, గవర్నమెంట్ లేనప్పుడు ఊరేసి పారిపోయినటువంటి ఒక విధవ వాట్సాప్లలో ఇష్టానుసారంగా విమర్శిస్తున్నాడు. అతనికి కూడా ఈ సభాముఖంగా హెచ్చరిక చేస్తున్నాం. ఇంకా ఇప్పటి నుంచి ఊరుకుండే ప్రశ్నే లేదు. నోరు హద్దులో అదుపులో పెట్టుకుంటే జాగ్రత్తగా ఉంటుంది. లేకపోతే మా మంత్రి గారి ఈ విషయంలో ఏదైనా మాట్లాడితే ఓర్చుకునే ప్రశ్నే లేదని ఇప్పటి నుంచి తగిన రీతిలో బుద్ధి చెప్తామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. Thank you.